నమస్తే, welcome to TV999 news. Prakasam జిల్లా కనిగిరి మండలం ఈదల వాగు సమీపంలో ఉన్న 20 కుటుంబాల పాముల వారు ఇల్లు నిర్మించుకుని కొన్ని గుడిసెలు వేసుకుని గత 20 సంవత్సరాలు నివాసం ఉంటున్నారు. కనిగిరి మండలం పేరంగుడిపల్లి కొత్తపల్లికి చెందిన సైకం మాలకొండారెడ్డి అను రియల్ స్టార్ పోలీసు వాళ్ళని గ్రిప్లో పెట్టుకుని మీ మీద కేసులు ఉన్నాయని స్టేషన్ పిలిపించి వారి స్థలంలో వారు వేసుకున్న గుడిసెలు గాని పునాదులు గాని మొత్తం పీకివేసి రోడ్డు మీద విశ్లేషణ. అటువంటి పరిస్థితి పాములూరు ఎండకి భరించలేక రోడ్డు మీదనే బైఠాయించిన పరిస్థితి కనుక పోలీసుల పైన రియల్ ఎస్టేట్ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ భూమి అసైన్మెంట్ భూమి మరియు వాగు పోరంపోకు రెవెన్యూ వాళ్ళు చర్యలు తీసుకోవాలని ఎం మల్లేశ్వరి, ఎం రంగమ్మ, ఎం నాగేశ్వరమ్మ, నాగులు రవీంద్ర, మేకల రవి, దాదా వీరమంది ముసలాముతక ప్రజలు పాల్గొన్నారు.
ఎటువైపు దూకి సావాలో కూడా తెలియట్లేదు.
సారు డబ్బులు 2 లక్షల డబ్బులు డ్రమ్ములో పెట్టుకుంటే డబ్బులు కూడా తెంపుకోమయ్యారు సారు.
ఆ బిడ్డల మీద మామూలు బిడ్డల మీద
2 సెల్లులు డబ్బులు 2 లక్షల డబ్బులు వాళ్ళే తెంపుకోమయ్యారు.
బిడ్డల మీద మామూలు
వాళ్ళే తీసుకున్నారు 2 లక్షల డబ్బులు సెల్లులు.
అట్లా నిలబడి
అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
25 సంవత్సరాలు సారు.
అక్కడ బోరింగ్ కూడా వేసుకున్నట్టుందిగా మీరు?
బోరింగ్ వేయించుకున్నాం సార్. బోరింగ్ మా సొంతగా వేయించుకున్నాం మేము డబ్బులు పెట్టి.
యాప చెట్లు కూడా మీకు దగ్గర ఎండ లేకుండా ఏమీ లేకుండా
యాప చెట్లు ఇల్లులు గిల్లులు మొత్తం కొక్కిరేలు పెట్టి మొత్తం రోడ్డు పాలు చేసేసారు.
మొత్తం ఎంతమంది ఉంటున్నారు?
మేము మొత్తం 20 మంది ఇల్లు ఉంటే మొత్తం మీకు దగ్గర 20 కుటుంబాలు మొత్తం
అందరినీ పోలీస్ స్టేషన్ లో వేసి కనిపించేసి ఇక్కడ బ్లేడ్ పెట్టేసి నైట్ ఈ పని చేస్తాం సార్.
ఆడ ఆడలు కూడా పట్టుకోపోతారు.
పోలీసు వాళ్ళు కూడా డబ్బు పెట్టి కొన్నారు సార్.
ఎవరి పని చేస్తుంది? ఎవరి పని చేస్తుంది?
సైకు మాలకొండ రెడ్డి.
మా నాన్న కూడా పోలీస్ స్టేషన్ లోనే పెట్టారు.
మా నాన్న కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టారు సార్. సైకు మాలకొండ రెడ్డి.
మగవాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో పెట్టారు.
మమ్మల్ని ముంచినోడు ఎవడు బాగుపడ్డు, మమ్మల్ని ముంచినోడు ఎవడు బాగుపడ్డు. వాడికి ఏదో ఒకటి తగిలి ఎప్పుడో ఒకసారి పోతాడు. మా పిల్లలు ఉసురు మా ఉసురు. 5 లక్షలు పెట్టి ఇల్లు కడితే ఇల్లు నాశనం చేసిండు. 10 రోజుల నుంచి కూడి నీళ్ళు లేకుండా ఈ రకంగా నిన్న గుడి చేసుకుంటే నిన్న ఇల్లు బాగా లేని కాక మళ్ళీ గుడిసెలు పెడతారా?
గుడిసెలో సామాను మాత్రం తీసి రోడ్ల మీద పెడతారు.
డబ్బు ఇచ్చారంటే ఎవరికి ఇచ్చారు డబ్బు?
డబ్బు ఇచ్చారంటే డబ్బు ఎవరికి ఇచ్చారయ్యా?
ఎవరికి ఇచ్చారు డబ్బు?
ఇల్లు పడగొట్టిన దానికి ఇచ్చారు మీరు డబ్బు.
5 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటే ఏమన్నా ఉండిచ్చారు?
మా ఇల్లు మేము కట్టి మీకు 3 లక్షలు మీకు ఇచ్చేస్తున్నాం. నోర్లు ఎంతమంది నోర్లు కొడతారు? లేబర్ నోర్లు, ఆ లేబర్ నోర్లు ఎంతమంది నోర్లు కొడతారా? మనుషులు అడిగి స్టేషన్ కాడికి పిలిపించేది, ఒక బండి తెచ్చేది, అడిగంటే బండిగా తగిలిచ్చేస్తాం, పెట్రోల్ పోసి.
మరి ఆగం ఆగం చేసి ఆగం ఆగం చేసి వాడి మమ్మల్ని ఆగం మమ్మల్ని ఆగం. నీ 3 లక్షలు నువ్వు బాగా నా ఇల్లు నాకు కట్టి, నా ఇల్లు నాకు కట్టి చెప్పి నీ 3 లక్షలు బాగా నా ఇల్లు నాకు కట్టి 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నా, ఇల్లు కట్టి నాకు. అన్యాయం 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 అన్యాయం.
రే బాబు రే బాయ్ 112 చేశారా? 112 ఫోన్ చేయండి ఇమ్మీడియట్గా.
చేయండి చేయండి. మరి ఇంత అన్యాయానికి ఏమని కాదు చూడు, బజార్ల మీద దెంగిండ్రు.
మరి ఎంత మా లేబర్ కడుపు అన్నట్టు.
బజార్ల మీరు పిల్లలు మీరు కూడా ఇదే గతిలో ఉండరా?
చెట్టు మీద ఉండాలా చెప్పండి?
ఇదే గతిలో ఉండరా? ఈ ఆట 10 రోజులు 10 రోజులు ఈ ఆటకి మేము.
మా ఉసురు
ఏమన్నా డబ్బు పనేసినట్టు
కాదు, వాళ్ళు ఉసురు కొట్టి మా కొడుకులు కాదు,
మా కడుపులు కాదు, ఉన్నోళ్ళ కడుపులు కొట్టాలి. మా కడుపులు కాదు కొట్టుకునేది. మా కడుపులు కాదు, ఉన్నోళ్ళ కడుపులు కొట్టుకోండి.
ఆ సామాను అంతా ఏం చేయాలి? మీరు ఎందుకు తేవండి అయితే?
మా సామాను
ఆ సామాను అంతా ఏం చేయాలనుకుంటారు? 3 రోజులు
అల్లాడిపోతున్నాం, అల్లాడిపోతున్నాం.
కనికరం లేదు మీకు.
ఈ కత్తి కనిగిరి లేకుండా ఎడ తెస్తారని కాదు, అంతలా ఇల్లు పగలు కొట్టిండ్రా.
వాళ్ళకేదో అసైన్మెంట్ ఏడో చూపిస్తామని పిఆర్ఓని పెట్టి ఇదంతా ఇదే కదా.
కొలుసుకుంది కూడా లేదు, కొలకుండా ఏం కొలకుండా.
వాళ్ళకి.